జంగారెడ్డిగూడెం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మెప్మా వారి ఆధ్వర్యంలో డ్వాక్రా బజార్ ప్రారంభమైంది.
గురువారం చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డ్వాక్రా సంఘాలు తయారు చేసిన ఉత్పత్తులను అమ్మేందుకు వీలుగా దీనిని ఏర్పాటు చేశారన్నారు. నాణ్యమైన వస్తువులకు ఎల్లప్పుడూ ఆదరణ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బత్తిన లక్ష్మితో పాటు కమిషనర్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అంటూ ఉండదు, ఎన్పిఏ అసలు ఏమీ ఉండవు sir. Hundred percent ninety nine point nine nine కూడా రికవరీ ఉంటుంది సార్. అసలు ఎన్పిఏ అంటూ ఉండదు. ఎవరికి వాళ్ళు కలిపి చే కలిపి చేసుకోవడం అంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఎవరి యూనిట్ వాళ్ళది. అవును సార్, ఇది ఈవిడ చేస్తారు సార్. కోసం ఉపయోగించకుండా ఉండాలి సార్. ఈ సం- చేసుకుంటారు సార్. మనకి ఇప్పుడున్న మన గౌరవ సీఎం గారు వీళ్ళ- వీళ్ళందరినీ కూడా వ్యాపారవేత్తలుగా తయారు చేయమని మాకు కూడా టార్గెట్ ఇచ్చారు సార్. మేము బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుతున్నాము. వీళ్ళల్లో వ్యాపారం చేయడానికి ఎవరైతే ఇంట్రెస్ట్ గా ఉంటున్నారో.
ఇంటి దగ్గరే మసాలాలు అన్ని తయారు చేస్తాం. ఆయిల్ అంటారు.
డబుల్ చిన్నగా ఇచ్చేస్తారు.